ఇది ఇట్లా ఉంటే పాపం పిల్లల పరిస్థితి చూడండి. ఇందిరమ్మ రాజ్యంలో విద్యార్థుల పరిస్థితి కూడా చూడండి. జేఎన్టీయూలో పీజీ మెస్లో పురుగులన్నం పెడుతుర్రంట ఇందిరమ్మ రాజ్యంలో. బేసిక్గా గత రాజ్యంలో అక్కడక్కడ ఫుడ్ పాయిజన్లు అయితే ఇక్కడ ఉన్నటువంటి మేధావులు, ఆ ముసలోడు ఉంటాడు, ముసలోడు ఎక్కడ పోయి ఆ ముసలోడు ఎక్కడ కనపడతలేదు. కోదండరామరెడ్డి అనేవాడు ముసలోడు కనపడతలేడు. అకునూరు మురళి అనేటువంటి ఒక సోంబేరి బ్యాచ్ కనపడతలేదు. ఆ పుచ్చుకు పుచ్చుకు చేసే పనులలో ఉన్నాడు తప్ప ఆయనకి ఇవేవి కనపడతలేవు. ఇప్పుడు ఎక్కడ పోయారు అంతా? ఓయూలో మేము మోతవారులం, తోపులము, ఉద్యమకారులము, కట్టగట్టినాము పీకే అని చెప్పిన వాళ్ళు అన్నారు. ఎక్కడ పోయారు మరి ఇప్పుడు? ఇదేంది పరిస్థితి ఒకసారి చూడ్రి చూడ్రి.
ప్రిన్సిపల్ వచ్చినప్పటి నుంచి హాస్టల్లో ఫుడ్ క్వాంటిటీ సరిపోవట్లేదు. ఫుడ్ క్వాంటిటీ అండ్ క్వాలిటీ బాగాలేదు. ఫుడ్లో డైలీ ఇట్లా రబ్బరు, ఈగలు, ఇంకా వైర్లు, గ్లాస్ ముక్కలు ఇవన్నీ వస్తున్నాయి. మాకు కనీసం హాస్టల్
ఏం రేవంత్ రెడ్డి గారు, మీ ఇంట్లో కూడా రోజు పొద్దుగాల పూట తింటావు కదా బాగా చికెన్, మటను, రొట్టెలు ఇవన్నీ బాగా మెక్తావు కదా పూరీలు నువ్వు. దాంట్లో కూడా నువ్వేం చేసుకో అంటే రోజు ఇంత ఒక పురుగు వేసుకొని తిను, రోజు రబ్బర్ అంటే వేసుకొని తిను, లేకపోతే గడ్డి గదరలు వేసుకొని తిను, నీకు అర్థమవుతుంది ఎట్లా ఉంటుందో. ఈ పిల్లలకేమో పురుగుల అన్నము, పురుగుల బువ్వ పెట్టి నువ్వేమో మంచిగా మేము కట్టేటువంటి సొమ్ముతోటి నువ్వు కులుక్కుంటా మంచిగా మటను, చికెను, పూరీలు కొనుక్కుతున్నావా? ఈ విద్యాశాఖ మంత్రి కూడా నువ్వే కాబట్టి నిన్నే అడుగుతావు. మరి ఇప్పుడు ఎవరికి ఏలే కదా, అన్ని నీ కింద పెట్టుకొని కూర్చున్నావు కదా. ఇట్లా ఉంటుంది పరిస్థితి. వాళ్ళ కనీసం తిండి పెట్టలేనటువంటి చేతగాని దద్దమ్మ సర్కారు ఇది ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యం పిల్లలకు బువ్వ పెట్టనీక చేత కాదు ఈ సర్కార్కి, ఇది ఇందిరమ్మ రాజ్యం.
మెస్ కూడా లేదు. బయట నైట్ పూట చీకట్లో కూర్చొని తింటున్నాం. అయితే ఏం చేయాలమ్మా, మేము మీకు ఇంద్రభవనం ప్రొవైడ్ చేయలేమా అంటున్నారు.
ఈరోజు జేఎన్టీలో
బయట కూర్చొని తింటుంటే సార్ అవి పురుగులు పడుతున్నాయి, అడ్డిట ఉన్నది అంటే మీకు మేము ఇంద్రభవనం ప్రొవైడ్ చేయలేమంట. మరి ఆ సన్నాసులు ఎందుకు ఆ ఇంద్రభవనాలలో ఉంటున్నారు? దేనికి ఉంటున్నారు? ప్రజాభవనం పెట్టావు కదా, దాన్ని ఇలా హాస్టల్గా మార్చారు. అది మరి నీకు ఉండనీకి చేత కాలేదు కదా, దీనిలో హాస్టల్గా మార్చు. పొంకనాల మాటలు మస్తు ఇంత పొడుగు మాట్లాడుతారు కదా.
పెద్ద ఇష్యూ జరుగుతుంది. ఇంతమంది ఈ రోజు రోడ్డు మీద రావడానికి కారణం ఏంటంటే, ఈరోజు మీరు ఫోటో చూడొచ్చు, ఇడ్లీలో పురుగులు కానీ, లేకపోతే గ్లాసులు ఫుడ్లో గ్లాసులు కానీ, లేకపోతే ఇంకో పురుగులు కానీ, దోమలు కానీ, ఇంతమంది చాలా మంది హాస్పిటల్లో కూడా జాయిన్ అయ్యారు. సో ఇంత దిగజారిపోతుంది అంటే గవర్నమెంట్ అందరు ఇక్కడ జేఎన్టీకి వచ్చేది పేద ప్రజలు. పేద ప్రజలు ఎందుకు వస్తారు? నాణ్యమైన విద్య, నాణ్యమైన తిండి దొరకాలని. కానీ ఇక్కడికి వస్తే నాణ్యమైన తిండి దొరకట్లేదు. మా మెయిన్ డిమాండ్స్ ఏంటంటే ఫుడ్ నాణ్యతకు రావాలి, నాణ్యత ఫుడ్ పెట్టాలి.
బేసిక్గా విద్యార్థులు చదువుల కోసం, చదువు బాగాలేదనో లేకపోతే దీనికోసము మాకు ఉద్యోగాలు వస్తలేవనో కొట్లాడతారు. కానీ ఇందిరమ్మ రాజ్యంలో దేనికోసం కొట్లాడుతారు అంటే బో పెట్టురు మాకు, జరంత మంచి బో పెట్టురు అని కొట్లాడుతారు ఇందిరమ్మ రాజ్యంలో. ఇది ఇందిరమ్మ రాజ్యం. రాస్తాం రేపు 7 తారీఖు నాడు ఇందిరమ్మ రాజ్యం ఏంది, ఈ రేవంత్ రెడ్డి ఈ నెల రోజుల కట్టకట్టిన ఏడగట్టకట్టి ఏమేమి చేసిండు అనేది రాస్తాం. సో కాబట్టి ఈ విధంగా ఉంది మిత్రులారా. ఇందిరమ్మ రాజ్యంలో దండయాత్రలు, ధరల దండయాత్రే కాదు, దరిద్రాల దండయాత్ర కూడా కొనసాగుతూ ఉంది రాష్ట్రంలో. ఒక ధరలే కాదు, దరిద్రాలు కూడా దండయాత్ర చేస్తున్నాయి నలుమూలల నుంచి. ఇంకేమైంది, ఇంకా స్టార్ట్ అయింది, ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇంకా ముంగల పాయింట్ ఉన్నది కథ.